మొదటి జత రెడీ చేసుకోవాలండి.
ఫ్రెండ్స్, JUNIORS విభాగంకి వచ్చిన గిత్తలండి ఇవి. ఐదవ రోజు చిలకలూరిపేట గ్రామం మండలం చిలకలూరిపేట పట్టణంలో పల్నాడు జిల్లాలో జరుగుతున్న ఎద్దుల జాతీయ స్థాయి బా
టీ షర్ట్స్ తీసుకెళ్లాలండి త్వరగా వచ్చి. JUNIOR విభాగంలో ఇప్పటి వరకు ఏడు జతల వారు తీసుకెళ్లారండి.
చౌటప్పపాలెం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వాడి జతండి ఇవి. మార్కెట్ చూపించు. సరే బ్రో. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు JUNIORS విభాగం వచ్చిన జతండి ఇవి. ఫస్ట్ కాడిగా వస్తున్నాయి బరిలోకి ఇవి.
వాళ్ళ తల్లి పందాలు ఎప్పుడూ ఉండవు. వాళ్ళ ఎద్దులు ఇక్కడే నెలల ప్రకారం ఉన్నాయి మన ఊళ్ళో. మూడేసి నెలలు ఉన్నాయి ఈడ మనకు మన.
కుమార్ పంపులో రౌండ్ పాలు పెద్దలు మా ఇంట్లో ఉండేది మూడేసి నెలలు ఈ ఎండల కాలంలో ఏం
బాబాయ్ బాబాయ్ JUNIOR విభాగం ఇవి.
పందాలన్నీ ఇటేనా? ఆడే ఉంటాయి. మీరు లోనికి ఎందుకు వచ్చారు? వాళ్ళు ఒప్పుకోరు.
లైవ్
పోరు, నేను పరాయండి.
లైవ్ బాబాయ్, లైవ్.
లైనా JUNIOR
అన్నా అన్నా JUNIOR విభాగమేనా మొత్తం?
చెప్పు. అవునమ్మా, నేను చెబుతున్నా నేను చెబుతున్నా
రెండు JUNIOR విభాగంకి వచ్చినాయి ఫ్రెండ్స్ ఇవి.
నాదెండ్ల వారి పాలెం,
నాదెండ్ల వారిపాలెం
కాకర్ల సురేష్ బాబు.
కాకర్ల సురేష్ బాబు గారివి.
పోయి నన్ను కూడా తీసుకో, ఏమైంది? నేను సీనియర్లే, దాదాపు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది ఈ కోర్టులోనే
కాకర్ల సురేష్ బాబు గారి అండి ఈ బుల్స్.
అవి సబ్ JUNIOR అయిపోయినాయి.
ఇవి
అవతలే సబ్ JUNIOR నిన్న
ఏ జిల్లా అండి ఇది?
ఏది కృష్ణా జిల్లా
కృష్ణా జిల్లా వారు.
చల్లపల్లి అమ్మటే
మొన్న చల్లపల్లి దగ్గరికి వచ్చారు.
పోయావా?
ఘంటసాల, మొన్న ఘంటసాలలో జరిగింది.
నిమిషాలు జరిగింది.
వచ్చా నేను లైవ్.
రాజేంద్ర యాదవ్, రాజేంద్ర అక్కడ పందెం నడిపి రాజేంద్ర
రాజేంద్ర
కుర్రోడు.
ఎన్నో జత బాబాయ్ ఇవి? ఏడో జత, ఆరా ఐదో జత, ఐదో జతగా వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఐదు ఐదు.
కాకర్ల సురేష్ బాబు గారు. సరే బాబాయ్.
శ్రీ పుస్తకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుస్తకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలండి. కమిటీ పెద్దలు వచ్చిన వెంటనే పిలుస్తామండి, రెడీగా ఉండాలి.
అన్న జూనియర్స్ విభాగమేనా? రెండు సీనియర్ అన్న.
అందరికీ శుభోదయం, భాగ్యోదయం, మహోదయం, నవోదయం, ఈ ఉషోదయం. రైతులందరికీ రిఫరీగా వ్యవహరిస్తున్న మా సోదరులు రాధాకృష్ణ గారికి, సుబ్బారెడ్డికి, శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ మీకు ఎంత చక్కగా అంగుళాలు గజాలతో సహా ఎన్ని నిమిషాలు ఎంత దూరం లాగింది
జూనియర్స్ అన్నా సీనియరా? జూనియర్ సీనియరా?
కలబోసి చెప్తున్నారు.
జూనియరేనా?
చాలా బాగుంది సార్ ఆ నిర్వహణ. రాధాకృష్ణ గారు,
JUNIOR విభాగం వచ్చిన మరొక జత ఫ్రెండ్స్ ఇవి.
శ్రీనివాసరావు గారు, సుబ్బారెడ్డి గారు రిఫరీగా రైతులందరికీ చాలా చక్కని సహకారం. మాకు కూడా ఉత్కంఠగా ఉంటుంది, సమయం అయిపోయింది అంటారు. అనగానే మాకు అయ్యో మాకు చక్కగా అంత సమయస్ఫూర్తితోటి అంత చక్కని కాంపిటీషన్ రావడానికి ఇక్కడికి విచ్చేసిన అందరికీ రైతులందరికీ,
ఆర్కే పదమూడో కార్డు ఫ్రెండ్స్.
పోలీస్ సోదరులు ముఖ్యంగా లా అండ్ ఆర్డర్
ఎక్కడి నుంచి వచ్చింది అన్న? ఎక్కడి నుంచి వచ్చింది అన్న?
చెప్తున్నారు
ప్రొద్దుటూరా? ప్రొద్దుటూరు కడప జిల్లా నుంచి వచ్చింది.
ఎంత చక్కగా ముందరే ఉన్న పోలీస్ సోదరులు ఎక్కడ ఏ ఇది జరగకుండా కాపాడుతున్నారని ఆ ప్రతిభ ఫౌండేషన్ కూడా పోలీస్
SSR bulls ప్రొద్దుటూరు కడప జిల్లా నుంచి వచ్చిన ఫ్రెండ్స్ ఇవి.
ఎప్పటికప్పుడు శానిటేషన్ గ్రౌండ్ లో మన రాధాకృష్ణ గారు అనగానే వెంటనే ఆ బుద్ధి తీసుకొచ్చి క్లీన్ చేసేస్తున్నారు. చాలా చక్కగా సిస్టమేటిక్ గా ఒక పద్ధతి ప్రకారం ఒక అనుభవంతో ఎంత ఎంత ప్రాంతంలో ఉంటే చాలా బాగుంది. ఇదంతా
అన్న ఎవరు లేరా?
వారి నీడలో గోమాత నందీశ్వరుడు నడయాడటం ఉచిత మహాభాగ్యం తెలియజేస్తూ అందరికీ మరొకసారి శుభోదయం. ప్రతిపాటి కథ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రతిపాటి ఫౌండేషన్ తరఫున అందరికీ కూడా సాదర స్వాగతం. తెలుగు తమ్ముళ్ళకి అలాగే అందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతుంది ప్రతిపాటి ఫౌండేషన్.
ఆర్కే బాబు ఇంకా రాలేదు ఫ్రెండ్స్, వస్తున్నాయి అనుకుంటా.
నేను రైతునే కాదు, మంచి కళాకారుడిని, గాయకుడిని అని చెప్తారు అప్పాపురం చెందిన గొట్టిపాటి రామారావు గారు. నిన్న అన్నయ్య ఎన్టీఆర్ శ్రీకృష్ణ పాత్రకి ఫేమస్. నిన్న శ్రీకృష్ణుడి పాత్ర వేయించారు ఇక్కడ. చాలా ధన్యవాదాలండి.
మొదలు పెట్టలే, లేకపోతే ఉండేవాడిని. వచ్చాను, ఫోన్ చేసి నెంబరే.
బాబా ఎక్కడి నుంచి వచ్చినాయి బాబా ఇవి?
పౌడు మర్రమ్మా,
పోడుమర్రి.
పౌడు మర్రి.
పోడుమర్రి ఏ జిల్లా?
అది నర్సాపేట,
నర్సరావుపేట, పల్నాడు జిల్లానే. పల్నాడు జిల్లా పోడుమర్రి నుంచి వచ్చినాయి ఫ్రెండ్స్ ఇవి.
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా వారి జత, నర్సరావుపేట మండలమే.
మండలం నర్సాపేట
నర్సరావుపేట మండలం పమిడిమర్రి గ్రామం, పల్నాడు జిల్లా నుంచి వచ్చినాయి ఫ్రెండ్స్. సెకండ్ కాడ, రెండో కాడ, రెండో కాడిగా వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవి బరిలోకి.
రెండో కాడ.
ఆర్కే బుల్స్ వచ్చినాయి సీనియర్స్కి. ఇంకా రాలేదు ఫ్రెండ్స్, రన్నింగ్లో ఉన్నారనుకుంటా.
వెళ్ళదా?
ఇంకో తాడు కొయ్యాల.
అన్న జూనియర్సా? అన్న జూనియర్సా? ఎక్కడి నుంచి వచ్చినాయి అన్న? సోమిరెడ్డి వారి వారి బుల్స్ అండి ఇవి. సోమిరెడ్డి వారి బుల్స్ అండి ఇవి.